ఇటువైపున వాస్తవాలు ఏమిటి అని చెప్పి తెలియజెప్పే ఇటువైపున వర్షన్. సిమిలర్లీ భోగాపురం ఎయిర్పోర్ట్లో ఏ రకంగా క్రెడిట్ చోరీ కోసం చంద్రబాబు నాయుడు తాపత్రయపడతా ఉన్నాడో వాస్తవ స్టోరీ ఏమిటి అన్నది తెలియజెప్పే ఇటువైపున వర్షన్. సిమిలర్లీ పారిశ్రామిక ప్రగతిపై చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్న తప్పుడు ప్రచారాలు పై చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్న దుష్ప్రచారానికి ఇటువైపున వాస్తవాలతో కూడిన ఇటువైపున స్టోరీ. పరిశ్రమల పేరిట తాను చేస్తూ ఉన్న కరప్షన్, అప్పులలో ఏ రకంగా రాష్ట్రం Guinness book Guinness book record.